మనం ఎందుకు పోతాం? ఆపుతున్నాం.
పహల్గాం పహల్గాంలో పర్యాటకుల పైన కొంతమంది టెర్రరిస్టులు అకారణంగా దాడి చేసి.
रुक जा रहे दस मिनट में आ रहा। नदीम भाई जल्दी जाओ।
వెళ్ళేటప్పుడు వస్తారు.
कहाँ है
ఆఫీస్కి.
तुम्हारा? जब भी बोला ना मैं वाला हल्दी पे बैठ के हैं मैं यहाँ।
పై విచ్చలవిడిగా దాడి చేసి వారిని అతి దారుణంగా ఏదైతుందో మరి హింస గురి చేసి మానవ మృగాలుగా వ్యవహరించి వారు బలి తీసుకోవటం వీళ్ళ యావత్ భారత జాతి తీవ్రంగా గర్హిస్తుందని చెప్పంటారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఈనాడైనా భారతదేశ సమగ్రత కాపాడటం ఇలా భారత ప్రభుత్వం యొక్క బాధ్యతగా చెప్పటం నేను. ఆనాడు ఏదైతుందో స్వర్గీయ ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్ననాడు ఇదే పాకిస్తాన్ పై ఇటువంటి పరిస్థితి ఉత్పన్నమవుతే పాకిస్తాన్ పై దాడి చేయడమే కాదు, మళ్ళీ తిరిగి పాకిస్తాన్ భారతదేశం వైపు కన్నెత్తి చూడకుండా తీవ్ర హెచ్చరికలు జారీ చేసే విధంగా బంగ్లాదేశ్ స్వతంత్ర దేశాన్ని ఏర్పాటు చేసే ఒక అంశం విషయం మనకు తెలియదు కాదని చెప్పంటాను. ఇలా కాశ్మీర్, జమ్మూ ఇలా భారతదేశంలో అంతర్భాగం. జమ్మూ కాశ్మీర్ పై ఎవడు కన్నెత్తి చూసినా వారిపై పటిష్టంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత భారత ప్రభుత్వం ఉందని చెప్పండి. ఒకవైపు ఏదైతుందో కాశ్మీర్లో శాంతి నెలకొల్పబడుతుంది, శాంతి నెలకొల్పబడ్డది అనేటువంటి ఒక ప్రకటనలు చేస్తుంది. ఇలా శాంతి నెలకొల్పడం అనేది కేవలం ప్రకటనలకే పరిమితమయ్యే విధంగా చెప్పంటున్నాను. ఇవాళ ఇంత తీవ్రమైనటువంటి ఒక ఘటన యావత్ భారత జాతి, భారత పౌరుణ్ణి కలిచివేసిందని చెప్పి చెప్పక తప్పని చెప్పంటున్నాను. ఇది ఒక మతానికి సంబంధించిన అంశం కాదు, ఇది యావత్ భారత జాతికి ఇలా పాకిస్తాన్ ఉగ్రవాదులు ఏదో చేసినటువంటి ఒక హెచ్చరికకు తగు విధంగా భారత ప్రభుత్వం జవాబు చెప్పాల్సినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పంటున్నాను. ఇక్కడ దురదృష్టకర సంఘటన జరిగి దాదాపు ఇరవై నాలుగు గంటలు గడిచిపోయిందే. మరి మనం ఏదైతుందో తక్షణమే భారత సమాజానికి, భారత పౌరులకు ఒక విశ్వాసం కల్పింపజేసే విధంగా సర్జికల్ స్ట్రైక్ చేసి, సర్జికల్ స్ట్రైక్ తో ఆ ముష్కల్ ఉగ్రవాద ముఠాను మరి మట్టు పెట్టాల్సిన బాధ్యత భారత ప్రభుత్వంపై ఉంది. మరి దేశంలో ఉన్న రాజకీయ పార్టీలు కానీ యావత్ భారత సమాజం భారత ప్రభుత్వం అండగా ఐక్యంగా నిలబడుతుందని చెప్పంటున్నాం. మరి ఇటువంటి పరిస్థితుల్లో కూడా భారత ప్రభుత్వం ఇంతవరకు ఏదో చర్యలు చేపట్టబోతున్నాం అనేది కూడా స్పష్టత లేకపోవటం దురదృష్టకరం అని చెప్పంటున్నాను నేను. ఇవాళ భారత ప్రతి భారత పౌరునికి అన్నింటి పర్యంతం చేయబడే విధంగా చెప్పంటున్నా. నిన్న అర్ధరాత్రికి వెళ్ళి మీరు టీవీలే కానీ ఎక్కడ చూసినా కానీ ఏదైతుందో తీవ్రమైనటువంటి ఆందోళన మరి భారత పౌరులు కలిగి ఉండడం చెప్పంటూ నేను. మరి ఈ సంఘటనను ఒక విధంగా మనం ఒక హెచ్చరికగా చెప్పంటూ నేను, ఒక హెచ్చరికగా మళ్ళీ పాకిస్తాన్ అనేది భారతదేశం వైపు కన్నెత్తి చూడకుండా కానీ ఉగ్రవాద ముఠాలు మట్టు పెట్టవలసిన ఆవశ్యకత భారత ప్రభుత్వం యొక్క బాధ్యత అని చెప్పంటున్నాను నేను. ఏ లష్కర్ ఈ తోయిబా కానివ్వండి, the resistance front, the resistance front organisation they have claimed, the resistance front they have claimed, ఇది మా ముఠా పని చెప్పి వాళ్ళు పేర్కొంటున్నారని చెప్పంటున్నాను నేను. ఇక్కడ భారత ఇంటెలిజెన్సీ వ్యవస్థ కానీ రా కానీ మరి ఏం చేస్తుందో ఏంటో తోయటం లేదని చెప్పంటున్నాను నేను. దయచేసి ఇప్పటికైనా ఏదైతుందో ఆ మృతుల కుటుంబాలకు ఆత్మశాంతి, వాళ్ళ కుటుంబ అంటే మృతులకు ఏదైతుందో ఆత్మశాంతి చేకూరే విధంగా, ఆ మృతులకు ఆత్మశాంతి చేకూరే విధంగా ఆ మృతుల కుటుంబాలకు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్ర ప్రగాఢ సానుభూతిని సంతాపాన్ని వ్యక్తం చేస్తూ ఆ కుటుంబాలను ఆదుకోవడం కూడా భారత ప్రభుత్వ బాధ్యత చెప్పండి. ఇంతవరకు భారత ప్రభుత్వం ఏదైతుందో ఆ కుటుంబంలో ఏ విధంగా ఆదుకోబోతుందో అనేటువంటి అంశం స్పష్టత కానరావటం లేదు. ఆ మృత కుటుంబాలకు తక్షణమే ఒక కోటి రూపాయలతో ఒక్కొక్క కుటుంబానికి ఏదైతుందో ఆర్థిక సహాయం అందజేయడంతో పాటుగా ప్రతి కుటుంబానికి ఏదైతుందో కుటుంబంలో ఒకరికి ఉద్యోగ అవకాశం కల్పించాలని చెప్పండి. ఇలా భారత సైన్య రిక్రూట్మెంట్ కూడా బలోపేతం చేయాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పంటున్నాం. ఇప్పుడు భారత ప్రభుత్వం అగ్నివీర్ అనేటువంటి ఒక ఆలోచన క్రమం ఏదైతుందో రిక్రూట్మెంట్ అనేది శాశ్వత స్థాయిలో చేపట్టకుండా తాత్కాలికంగా చేయడంతో కొంత మనం ఆశించిన మేరకు బలోపేతం మరి కాలేకపోతుందో చెప్పక తప్పదు చెప్పట్టు. తక్షణమే ఇలా భారత సైన్యాన్ని రక్షణ దళాలు ఏదైతుందో బలోపేతం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పట్టు. ఆ దిశగా చర్యలు చేపట్టాలని కోరుతూ కాంగ్రెస్ పార్టీ అఖిల భారత స్థాయిలో, క్షేత్ర స్థాయిలో రాజకీయాలకు అతీతంగా ఈ భారతదేశ సార్వభౌమత్వాన్ని కాపాడటం ప్రతి భారత పౌరుడి యొక్క బాధ్యత భావిస్తామని చెప్పంటుంది. భారతదేశంపై ఎవడు కన్నెత్తి చూసినా కానీ వాడి యొక్క కనుగుడ్లు తీసేయడం ఇవాళ ఈ భారత ప్రభుత్వం తీసుకున్న చర్య అని చెప్పండి. ఎవడు కూడా మళ్ళీ భారత సార్వభౌమత్వాన్ని ప్రశ్నించే చర్యలు చేపట్టకుండా ముందుకు పోవాలని చెప్పంటాడు. ఆనాడు స్వర్గీయ ఇందిరాగాంధీ గారు ఏదైతుందో, పాకిస్తాన్ ఏదైతుందో, వీళ్ళు మొత్తం ప్రపంచ దేశాలన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి. మొత్తం ప్రపంచ దేశాలన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి. మరి ఇటువంటి సమయం లోపల మనం కాలయాపన చేయకుండా మీరు సర్జికల్ స్ట్రైక్ అంటారా, ప్రత్యక్షంగా చర్యలు అంటారా, ఏమంటారో, మీ యుద్ధ నీతి ఏముంటుందో, ఆ యుద్ధ నీతికి అనుగుణంగా ఏదైతుందో భారత పౌరుల ఒక విశ్వాసం నింపాల్సిన ఆవశ్యకత భారత ప్రభుత్వంపై ఉంది. అది ప్రధానమంత్రి మోడీ గారే కానివ్వండి, అమిత్ షా గారే కానివ్వండి, భారత పౌరుల్లో ఆ విశ్వాసం, ఆత్మవిశ్వాసం నింపాల్సినటువంటి ఒక బాధ్యత వీళ్ళ కేంద్ర ప్రభుత్వం ఉందని చెప్పంటారు. ఆ దిశగా మీరు అడుగులు వేయాలని చెప్పని మేము కోరుతూ, ముఖ్యంగా జగిత్యాల పట్టణానికి చెందిన కాంగ్రెస్ పార్టీ, యువత కాంగ్రెస్, తెలుగుదేశం సోదరులు అందరూ కూడా ఈ శాంతి ర్యాలీని చేపట్టి నిన్న జరిగిన ఒక దుస్సంఘటన పట్ల మా తీవ్ర ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని వ్యక్తం చేస్తూ ఆ మృతుల వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పని ఆ కుటుంబాలు ఆదుకోవటానికి కొరకు తక్షణమే ఏదైతే భారత ప్రభుత్వం ఒక కోటి రూపాయల ఆర్థిక సహాయం ఒక్కొక్క కుటుంబానికి అందింపజేయాలని, ప్రతి కుటుంబంలో కొరకు ఉద్యోగ అవకాశం కల్పించాలని చెప్పని, తక్షణమే కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ ప్రాంతంలో ఇవాళ పటిష్టమైనటువంటి ఒక రక్షణ చర్యలు చేపట్టాల్సిన ఆవశ్యకత ఉందండి. జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ లాంటి సెన్సిటివ్ పార్క్ ఏదైతుందో తక్షణమే ఏదైతుందో శాంతి భద్రత పర్యవేక్షణ కావాల్సిన రక్షణ చర్యలు చేపట్టాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పని ఆ దిశగా ముందుకు అడుగులు వేయాలని చెప్పని కోరుతూ ఇవాళ ఈ దుఃఖ సమయం లోపల అందరం కూడా శాంతియుతంగా మరి ఈ ర్యాలీలో పాల్గొని మా ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేసిన సోదరులకు సోదరులకు అందరికీ నేను ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.